హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గెస్ట్ రూమ్ కలవడానికి అయితే వచ్చిన. చూడండి షాప్ అయితే, అగో గెస్ట్ని అయితే కలవడానికి వచ్చిన. షాపు జ్యువెలరీ షాప్ ఉంది. అయితే వాళ్ళ ఇంటికి వస్తున్నా. ఎవరున్నారో చూద్దాం. కవిత
హాయ్.
హాయ్. హాయ్, బాగున్నావా?
చూపించకమ్మా.
ఆహా, లేదు, ఆమె కెమెరా ముందుకు రాదు ఫ్రెండ్స్, మీరైతే ఏమనుకోవద్దు. అందరు మనలాగా ఫ్రీగా ఉండలేరు కదా. ఆమె అయితే కెమెరా ముందుకు రాదు. నేనైతే వాళ్ళ హౌస్ చూపిస్తా, ఆమెనైతే చూపించను, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
మాటలు అయితే వినండి. చెప్పు.
అక్క వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా కష్టపడుతుంది వీడియోస్లలో, మీరందరూ తనకు సపోర్ట్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ప్రతి ఒక్క వీడియోని లైక్ చేస్తే తనకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే కదా మనకు కూడా కొంచెం బాగుంటుంది. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి.
Thank you thank you Kavitha, నా గురించి ఆలోచించినందుకైతే Thank you.
ఓకే ఓకే అక్క.
Ego jewellery shop అయితే చాలా చాలా బాగున్నాయి. గాజులు, ఇగో బొట్టు పిల్లలు, టిక్లీలు, ప్రతి ఒక్కటి, చైన్లు, చెవులు అవి బాగున్నాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. నేనైతే చూసిన. అగో చైన్లు ఏది కావాలన్నా చాలా బాగున్నాయి. చైన్లు, బొట్టు పిల్లలు, చెవులు కూడా ఎంత బాగున్నాయి అంటే అవి చూడండి బాగున్నాయి. మీకు ఏది కావాలన్నా దొరుకుతాయి ఇక్కడ. అదో పినుసులతో సహా ఉన్నాయి. ఇవి పినుసులతో సహా ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయి. కావాలంటే ఆన్లైన్లో పెడుతుందంట, అప్పుడు మీకు ఐడి కూడా ఇస్తా.
ఛానల్ ఛానల్ కూడా ఉంది, Sri Rani looks.
channel కూడా ఉంది ఆమెకి. ఏంటి
Sri Rani looks.
Shri Rani looks channel కూడా ఉంది. చాలా బాగున్నాయి. ఆమె కూడా యాభై ఒక్క వెయ్యి సబ్స్క్రైబర్లు ఉన్నారు. కాకపోతే దేవునికి పెడుతుంది ఆమె మాత్రం మీడియా ముందుకు రాదు, ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ వస్తాయి అనేసి. కాకపోతే ఈ జ్యువెలరీ అయితే చాలా బాగుంది.
Back camera పెట్టి బ్యాక్ బ్యాక్ కెమెరా పెట్టి బాగుంటుంది.
తర్వాత నీకు
బ్యాక్
ఇగో చాలా బాగున్నాయి. ఇగో అనేక ఏది కావాలన్నా ఎట్లా ఉన్నాయంటే, ఇగో ఫేస్ వాష్ అరే ఇది, ఇవి ఫేస్ వాష్ బాగుంటాయి, మంచిగా ఉన్నాయి.
ఫేస్ వాష్లు అవి
ఇగో ఏది చెప్పురా, వాటి పేర్లన్నా చెప్పు.
నేను
నేను
నేను పట్టుకుంటున్నాను. అవన్నీ ఫేస్ వాష్లే, అన్నీ న్యాచురల్, నే నేచర్స్ బ్రాండ్, చాలా బాగుంటాయి.
ఏదైనా
అది లిప్స్టిక్, లిప్స్టిక్ అక్క అది.
ఇగో ఇదేంట్రా లిప్స్టికా? చాలా బాగున్నాయి.
అది కుంకుమ, కుంకుమ.
ఇదేంటి కుంకుమ? కుంకుమ కూడా ఉన్నాయి. ఇగో చెవులే గుండీలు కూడా, చెవులు తయారు చేసే గుండీలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, కావాలంటే తీసుకోవచ్చు.
ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది.
ప్రతి ఒక్క ఐటెం చాలా బాగున్నాయి. ఇదేంటిది? మేకప్, మేకప్ అంట.
మేకప్ది, మేకప్ వేసుకోవడానికి లాక్మే ఫౌండేషన్ అది
చాలా ఏదైనా ముందు ముందు ఆన్లైన్ పెట్టిద్దంట.
పెట్టిన ఆల్రెడీ శ్రీరాణి లుక్స్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆన్లైన్ పెట్టిందంట ఫ్రెండ్స్, శ్రీరామ్ లుక్స్ అని ఉంటుందంట. ఆన్లైన్ కావాలంటే తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
ప్రతి ఒక్కటి స్టిక్కర్స్ ఉన్నాయి,
Stickers, eyeliners, pans, lip balm,
big బాబు పాన్స్, ప్రతి ఒక్కటి ఐటమ్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఏం కావాలని చైన్ చూపిరా, బాగుంటాయి సరే. ఇగో ఇగో ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి జ్యువెలరీ అయితే. నాకైతే చాలా నచ్చింది అసలు, బాగున్నాయి, నాకైతే చాలా నచ్చింది. ఇగో ఇవి చూస్తేనే నాకు అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి.
గ్యారంటీ ఐటమ్స్ ఉన్నాయి, గ్యారంటీ పట్టీలు ఉన్నాయి.
గ్యారంటీ గ్యారంటీ అండ్ ప్రతి ఒక్కటి గ్యారంటీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి గ్యారంటీ ఉన్నాయి.
ప్రతి ఒక్కటికి సిక్స్ మంత్స్ గ్యారంటీ.
గ్యారంటీలో తక్కువలో కావాలన్నా తక్కువలో ఉన్నాయి, మంచి కాస్ట్లీ కావాలన్నా కాస్ట్లీ ఉన్నాయి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది చూద్దాం ఒకసారి మళ్ళీ. ఇగో నక్లీస్, నక్లీస్ అంటారా, నక్లీస్ అంట. ఎంత బాగున్నది చూడు, చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చినాయి. మీకు నచ్చినట్టయితే మీరు ఆన్లైన్లో శ్రీరామ్ లుక్స్ అని అందులో ఆన్లైన్ చేసుకోవచ్చు.
మంచి మంచి మ్యాట్ ఫినిషింగ్ బుట్టాలు, గోల్డ్ ఫినిషింగ్ ఉంటాయి ఇవి,
ఆన్లైన్ అయితే అగో బుట్టాలు గోల్డ్ ఫినిషింగ్ చాలా బాగున్నాయి friends.
With reasonable prices.
Voice చెప్పురా నువ్వు వీటికి. నాకైతే చాలా నచ్చినాయి. ఇగో డ్రెస్సుల మీద చీరల మీద కూడా మ్యాచింగ్ ఎంత బాగున్నాయో. నేనైతే ఒక జత తీసుకుంటున్నా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చినాయి. ఇవి చూడు అసలు ఇవి గోల్డా రోల్డ్ గోల్డా వన్ గ్రామ్ గోల్డా ఏం అర్థం కాకుండా గోల్డ్ లాగానే ఉన్నాయి. నాకైతే చాలా చాలా నచ్చినాయి అసలు. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. చైన్లలో కూడా చాలా బాగున్నాయి చైన్.
చెప్పు.
ఇగో ఫ్రెండ్స్ చెవులు అయితే బుట్టాలు ఎంత బాగున్నాయి చూడు. అసలు ఇవి గోల్డ్ లాగానే ఉన్నాయి, చిన్న స్టోన్స్ వచ్చి ఇగో కింద పూసలు వచ్చి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది, చాలా చాలా నచ్చింది. మీకు నచ్చితే తీసుకోవచ్చు, ఆన్లైన్ చేయొచ్చు. మళ్ళీ ఇవి చూపించానా? ఇగో ఇవి అయితే చూడండి బుట్టలు వచ్చినాయి. ఇగో సైడ్గా కూడా వాళ్ళ చిన్న చిన్న బుట్టలు ఎంత బాగున్నాయి అంటే ఇగో చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చినాయి. మీకు నచ్చితే ఆన్లైన్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. నేనైతే ఇందులో ఒక సెట్ తీసుకుంటున్నా. మీకు కావాలంటే మీరు అవి చెప్పురా,
శ్రీ రాణి లుక్స్ అని ఐడికి వెళ్ళి అక్కడ మీరు పింగ్ చేయొచ్చు.
పిన్ చేయొచ్చు. ఇగో ఇవేమో పెద్ద పెద్దగా వచ్చినాయి. ఇవి పెద్దగా కావాలంటే పెద్దగా కూడా వచ్చినాయి. పూసలు అయితే పెద్దగా వచ్చినాయి దీంట్లో. అవి అయితే చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇవి కొంచెం పెద్దగా వచ్చినాయి, బుట్టలు వచ్చినాయి, బాగున్నాయి. మీకు నచ్చినట్టయితే ఆన్లైన్ చేసుకోండి ఎమ్మటే.
ఇవి కూడా బాగున్నాయి. ఇవి అయితే నాకు అది మస్తు నచ్చినాయి.
హ్మ్.
మళ్ళీ చెప్తా బట్టు. అవి అయితే వైట్ కలర్ పూసలు కదా, ఇవైతే గ్రీన్ కలర్ వచ్చినాయి. Red stones, green stones, white stones చాలా బాగున్నాయి. ఇవైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు ఇవి గోల్డా రోల్డ్ గోల్డా తెలియదు, వన్ గ్రామ్ గోల్డ్ చాలా బాగున్నాయి. నాకు నచ్చింది. మీకు నచ్చినట్లయితే మీరు ఆన్లైన్ చేసుకోండి. మంచిగా చెప్తున్నాను, నేను చెప్తున్నాను కానీ బాగుండదు.
హ్మ్. ఆ!
ఇది ఎంత బాగుంది, ఇది వేసుకొని చూడా, వేసుకొని చెప్తున్నా.
హ్మ్.
ఇదైతే ఫస్ట్ చూపిస్తా, ఇట్లా వేసుకుని చూపిస్తా.